mangalagiri పట్టణం తొమ్మిదవ వార్డులోని గణపతి నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వార్డు కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య ప్రారంభించారు. అనంతరం నూతన కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, mangalagiri పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దామర్ల రాజు, ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, రాష్ట్ర సాధికార సమితి కృష్ణ బలిజ సభ్యులు అన్నం నాగబాబు, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, తొమ్మిదవ వార్డు అధ్యక్ష కార్యదర్శులు వంగర సదాశివరావు, అనుముల శ్రీనివాసరావు, తొమ్మిదవ వార్డు బూతు కన్వీనర్లు బిట్రా నాగరాజు, పొట్లాబత్తుని నరసింహారావు, పందిరి వెంకన్న, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు తదితర తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
mangalagiri పట్టణంలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది వార్డులు కలిపి ఎల్బీ నగర్ ప్రాంతంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ కార్య కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే ఈ కార్యాలయం ద్వారా ఈ ఐదారు వార్డులోని ప్రజల యొక్క సమస్యలను నాయకులు, కార్యకర్తలు ఇక్కడ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన నాయకులు, కార్యకర్తలు కూడా ఆఫీస్ దగ్గర కూర్చొని మంచి చెడు చర్చించుకోవటానికి, ప్రజలకి ఏ విధమైన సేవలు, మెరుగైన సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా ఈ ఆఫీసు ఉపయోగపడుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, mangalagiri ప్రజలు నారా లోకేష్ గారికి భారీ మెజార్టీతో విజయాన్ని చేకూర్చడం జరిగింది. దాదాపుగా తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై మూడు ఓట్ల మెజార్టీతో mangalagiri ప్రజలు నారా లోకేష్ గారిని గెలిపించారు. ఎంత భారీ మెజార్టీతో గెలిపించారో అదే భారీ స్థాయిలో mangalagiri ప్రజల అవసరాలను తీర్చడానికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ గెలిచినటువంటి నారా లోకేష్ గారు అన్ని వేళలా మన కోసం అందుబాటులో ఉంటారని, మన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని కూడా తెలియజేస్తూ, ఇప్పటికే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయడం మనం అందరం చూసాం. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం చూసాము. పదహారు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం చూసాము. రేపు ఆగస్టు పదిహేనున అన్న క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోబోతున్నాము. అలాగే పోలవరాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, రాజధానిని ముందుకు తీసుకెళ్తున్నారు. విద్యాశాఖ మాత్యులుగా నారా లోకేష్ గారు విద్యాశాఖలో అనేక సంస్కరణలు తీసుకురాబోతున్నారు. కాబట్టి మనందరం కూడా ఐకమత్యంగా పట్టణంలో ఉన్న సమస్యలన్నీ కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకుందాం. ఈ ఆఫీస్ దానికి వేదికగా కూడా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న పెద్దలందరూ కూడా, అలాగే వార్డు కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు అబద్దయ్య గారు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు mangalagiri పట్టణంలోని తొమ్మిదో వార్డు తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని మరి ఎల్బీ నగర్లో ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరి గత రెండు మాసాల క్రితం మరి జరిగినటువంటి ఎన్నికల్లో తొమ్మిదో వార్డు నుంచి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ మరి తెలుగుదేశం పార్టీకి లభించింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి మునగాల విఠల గారు కానివ్వండి, అట్లాగే శ్రీనివాసరావు గారు కానివ్వండి, సదాశివరావు, అందరూ కూడా ఇంకా అనేక మంది నాయకులు, కార్యకర్తలు అకుంఠితమైన దీక్షతో మరి ప్రజలకి అందుబాటులో ఉండి ఎక్కువ మెజారిటీ తీసుకురావడానికి కృషి చేశారు. మరి వారందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రీతిలో ఈ కార్యాలయం ద్వారా ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలు మరి చెప్పుకోవడానికి అందుబాటులో ఈ వార్డుకు సంబంధించినటువంటి నాయకులు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు ఎనిమిది, తొమ్మిది, పది వార్డులకు సంబంధించి మరి ఈరోజు పార్టీ ఆఫీసు ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పార్టీ ఆఫీసు ముఖ్య ఉద్దేశం ఈ ఈ మూడు వార్డుల్లో నుండి ప్రజలకి వాటర్కి సామాన్య ప్రజలకు కావాల్సినటువంటి వసతులు పార్టీ ఆఫీస్ ద్వారా, సచివాలయం ద్వారా. ఎందుకంటే మనం చేయాల్సిన వాటర్కి వీధి లైట్లు, శానిటేషను, డ్రింకింగ్ వాటరు, ఈ మూడింటి మీద కానీ మనం పార్టీ కార్యాలయంలో ప్రాధాన్యతనిచ్చి మరి ఈ మూడింటికి మన దగ్గరికి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా మన దృష్టికి వస్తే సచివాలయం ఉద్యోగస్తుతో టైఅప్ అయ్యి వాటర్కి అవన్నీ కూడా తీర్చే అవకాశం మెరుగ్గా ఉంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో ఇక్కడ ఈ మూడు వార్డులకు సంబంధించి పార్టీ ఆఫీసు ఓపెన్ చేయటం చాలా సంతోష సంతోషమైనటువంటి విషయం. మరి ఈ ఈ ఆఫీస్ ఓపెనింగ్కి వచ్చినటువంటి అలాగే నన్ను అబద్దయ్య గారికి, పోతినేని శ్రీనివాసరావు గారికి, జానకిదేవి గారికి, అలాగే అందరికీ కూడా మరి జనసేన బీజేపీ వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మనకి ముఖ్యంగా ఈ నాయకులందరూ రావడం చాలా ఆనందదాయకం. మేమేదో చిన్న కార్యాలయం స్థాపిద్దాం అనుకున్నాం, కానీ అందరూ వచ్చి బాగా సహకరించారు. ఏ సమస్యలు ఉన్నా కానీ ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఉండి కార్యాలయంలో అందుబాటులో ఉంటాము. తొమ్మిదో వార్డు ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము.
ఏదన్నా పెద్ద పెద్ద విషయాలుంటే ఆఫీస్ పరంగా చూస్తారు. అన్నీ ఇక్కడే ఇక్కడే అవ్వదు. సాధ్యమైనంత వరకు అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఏం అక్కర్లేదు, ఎందుకు పార్టీ కార్యాలయం కనబడితే చాలు.
మేము చెబుతాంగా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
కానివ్వండి సార్, మీరు
రాజు.
పెట్టి ముందు లేడీస్ పంపించాలయ్యా.
ఇదిగోమ్మా పూలు తీసుకో. రాయి తీసుకోండి, రాయి తీసుకోండి, కొబ్బరికాయ కొట్టడానికి.